నంద్యాలలో వినాయక చవితి ఏర్పాట్లు మొదలయ్యాయి. ఇప్పటికే చవితి ఎలా నిర్వహించాలనే దానిపై నిర్వాహకులు సన్నద్ధమవుతున్నారు. ఈ నెల 27న వినాయక చవితి పండుగ పురస్కరించుకొని విగ్రహాల వాటి ముందస్తుగానే కొనుగోలు చేసి మండపాల వద్దకు తీసుకొచ్చేందుకు ఆలయ కమిటీ నిర్వాహకులు అడ్వాన్సులు చెల్లిస్తున్నారు. అధిక మాసం వచ్చిన సంవత్సరంలో మాత్రం ఆగస్టులో వరలక్ష్మి వ్రతం వస్తే సెప్టెంబర్ మాసంలో వినాయక చతుర్థి నిర్వహిస్తుంటారు. కానీ ఈ ఏడాది రెండు పండుగలు ఆగస్టులోనే రావడంతో ఉత్సవాల హడావిడి మార్కెట్లో కనిపిస్తోంది. చవితి పందిళ్లు పెద్ద సంఖ్యలో నిర్వహించడానికి నిర్వాహకులు స్థలాల సేకరణ ప్రారంభించారు. చవితి వేడుకలకు ప్రధాన ఆకర్షణగా నిలిచిన విగ్రహాల తయారీ ఊపందుకుంది. వినాయక చవితి కోసం నంద్యాలలో విగ్రహాల తయారీ కేంద్రంలో 800కు పైగా వినాయక విగ్రహాలను విక్రయానికి సిద్ధంగా ఉంచారు.
Hello, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.